అందరు నమస్కారం అండి. నిన్న మూడు గంటల నుంచి ఒకటేమని నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నా. నైట్ అంతా నిద్ర లేదు, నీరసంగా ఉంది, మాట్లాడే ఓపిక కూడా లేదు. కానీ ఖచ్చితంగా మాట్లాడాలి, మన వాయిస్ని ఖచ్చితంగా వినిపించాలి. అయినా సరే ఓపిక లేకపోయినా సరే వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో ఏడు గంటల సమయాన రికార్డ్ చేస్తున్నాను. మేబీ ఈ వీడియోని ఇప్పుడన్నా అప్లోడ్ చేస్తాను, లేదా రేపొద్దున సిక్స్ థర్టీ కన్నా అప్లోడ్ చేస్తాను. సో చాలామంది నన్ను కామెంట్ చేశారు, అన్న నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నావు, మీకు నీకేమన్నా టీం ఉందా, నీకేమన్నా ఎడిటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి మన వాళ్ళు కొంతమంది అడిగారు కామెంట్లో. నాకు అలాంటి ఎవరు లేరు. నాకు కామెంట్లు అంటే ఎడిటింగ్ చేసేవాళ్ళు, కామెంట్లు చదివేవాళ్ళు ఎవరు లేరు, టీం లేదు. నేనే మాట్లాడాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి, నేనే అప్లోడ్ చేసుకోవాలి. సో అందుకోసం నేను అటు నుంచి మాట్లాడుతూనే ఉన్నా. కొంచెం నీరసంగా ఉంది, స్లోగా మాట్లాడేదానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోలో అసలుకి ఎవరైతే ఆ మహిళ ఉందో, సదర మహిళ, ఆ మహిళ మోటివ్ ఏంది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈరోజు ఆ మహిళ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అక్కడున్న విలేకరు కొంతమంది మీరు ఇరవై ఐదు కోట్లు ఆ ఎమ్మెల్యేని అడిగారంట కదా అని వాళ్ళు అడిగితే, అది నేను అడగలేదు, అది నా వాయిస్ కాదు అని ఆ మహిళ మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ మహిళ ఏం మాట్లాడింది అనేది ఒకసారి వినిపిస్తా వినండి. విన్న తర్వాత ఆ ఆడియో ఏదైతే ఉందో, ఇరవై ఐదు కోట్లు అడిగిన ఆడియో ఏదైతే ఉందో ఆ ఆడియో కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీకు వినిపిస్తాను. ఆ రెండు మాట్లాడిన తర్వాత ఈవిడ అసలు మోటివ్ ఏంది, ఈవిడిని ఈవిడ ఎమ్మెల్యే దగ్గరకి ఎందుకు వచ్చింది అనేది క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
డిమాండ్ చేశారు.
మీరు డిమాండ్ చేశారని చెప్పి ఒక వాయిస్ కూడా వినిపిస్తున్నారు.
ఆ, ఓకే, వినిపించండి.
అదేంటంటే దాని మీద ఉంది మా దగ్గర.
వినిపించండి.
ఉంది మేడం. మీ దగ్గర ఉంది. అంటే మీరు అది నిజమా కదా ఒక మాట చెప్పండి.
మీరు వినిపించండి. మీరు నాన్ స్టాప్ అటాక్ చేయలేరు జర్నలిస్ట్.
నిజమా కదా చెప్పండి.
సారీ, నాన్ స్టాప్ అటాక్.
ఒకసారి వినండి. రెండు నిమిషాలు.
అది దీని ఫుల్
వాయిస్ వినిపిస్తున్నారు.
మీ వాయిసే కాదంతే, మీ వాయిసే కాదు అంతే. అవునా కాదా? ఎస్ అనో చెప్పండి.
అది నా వాయిస్ లాగా నేను అసలు అనుకోవట్లేదు. సీరియస్ నేను అసలు నేను అసలు ఆ- అలా ఇరవై ఐదు కోట్లు అడగడానికి కూడా అతనికి ఏమీ లేదు.
అనుకోవడమే కాదు మేడం, క్లారిటీ చెప్పండి.
ఇంకా నేనే వాడికి ఏడు కోట్లు ఏడు లక్షలు ఇచ్చాను.
మేడం, మీరు అవునా
అది నా అది నా వాయిస్ కాదు.
అది నా వాయిస్ కాదు అని తేల్చేసింది. నేను ఇరవై ఐదు కోట్లు నేను అడగలేదు, నా దగ్గరే ఏడు లక్షలు ఏడు కోట్లు అనింది, తర్వాత ఏడు లక్షలు అనింది. సో అది నా వాయిస్ కాదని చెప్పి ఆవిడ మాట్లాడింది. ఈవిడ వాయిస్ మీరు ఇప్పుడు విన్నారు కదా, ఆ ఆడియోలో ఉన్న వాయిస్ కూడా వినిపిస్తాను. ఆ వాయిస్ ఈవిడిదా కాదా అనేది మీరే కామెంట్ చేయండి. ఆ ఆడియో వినిపిస్తాను. ఆడియో ఎక్కడ ఉంది?
అక్షరాల ఇరవై ఐదు కోట్లు అడిగానండి శ్రీధర్ని. నేను నీకు ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా. ఈ ఒకటిన్నర సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, ఐదు సార్లు కడుపు వచ్చిపోయింది చూడు, దానికి ఇరవై ఐదు కోట్లు కావాలనేసి నేను అడిగా. సాయంత్రం లోపు ఇస్తానన్నాడు. సాయంత్రం లోపు ఇవ్వకపోతే.
సో అదనమాట, విన్నారు కదా, వాయిస్ ఆవిడదా కాదనేది మీరే కామెంట్ చేయండి. నా నేను అడిగితే వాయిస్ ఆవిడదే, ఆవిడే ఇరవై ఐదు కోట్లు అడిగింది. దానికి సంబంధించిన కొన్ని మరికొన్ని ఆడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా ఈరోజు రేపో వచ్చే అవకాశాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడదాం. అయితే మొత్తం ఈ కాంట్రవర్సీ ఏదైతే ఉందో ఇది నేను అబ్జర్వ్ చేసిన తర్వాత, దీని గురించి మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మహిళ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ పరస్పరం ఇష్టపడే ఇద్దరు ఒకటిగా ఉన్నారు. ఇద్దరు ఇష్టపడ్డారు. అతనికి పెళ్లి కాలేదు, ఈ అమ్మాయి పెళ్ళి అయిందని చెప్తున్నది, ఒక పిల్లోడు అని చెప్తున్నది. సో ఇద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరు ఇష్టపడే వాళ్ళు సహజీవనం చేశారు. ఇది వ్యక్తిగతం, ఇది వ్యక్తిగత జీవితం, దీని గురించి మనం కామెంట్ చేయకూడదు. అయితే ఈ ఎమ్మెల్యే చేసిన తప్పేంది అంటే, ఆవిడ మాట విని ఏమే ఆవిడ మాట విని వీడియో కాల్ వీడియో కాల్ మాట్లాడటమే అతను చేసిన ఒక పెద్ద తప్పు. వీడియో కాల్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆబ్వియస్లీ ఖచ్చితంగా అది పబ్లిక్ అవుతుంది, అది ఖచ్చితంగా పబ్లిక్ అవుతుంది. ఎందుకంటే నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి, ప్రజాస్వామ్యంలో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బయటకు వస్తే ఖచ్చితంగా నిన్ను తప్పు పడతారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అతను అతను తప్పు చేశాడా ఒప్పు చేశాడా లేకుంటే ఆవిడ మాట్లాడించిందా వాటెవర్, ఇది పక్కన పెడితే లీ ఆ వీడియో అనేది బయటకు వచ్చింది. బయటకు వస్తే దానికి ఖచ్చితంగా ఎమ్మెల్యే బాధ్యత, ఎమ్మెల్యేదే. ఈ అమ్మాయి అతన్ని ట్రాప్ చేసింది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇష్టపడి వ్యక్తి అయితే, ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి అనుకున్న వ్యక్తి అయితే ఇరవై ఐదు కోట్లు అడగదు. నేను ఇన్ని రోజులు నీ దగ్గర ఉన్నాను కదా, నాకు ఇరవై ఐదు కోట్లు ఇవ్వండి అని ఎవరు అడగరు, ఏ మహిళ కూడా అడగదు. నిజంగా ఇష్టపడిన మహిళ, ఇష్టపడి ప్రేమించిన మహిళ ఏ మహిళ కూడా అడగరు. ఈవిడ ఇరవై ఐదు కోట్లు అడిగిందంటే దానికి అర్థమైంది? ఈవిడ డబ్బు చూసే కదా ఈవిడ వచ్చింది, ఈవిడ పదవి చూసే కదా ఈవిడ వచ్చింది, అదే కదా అర్థం. అలాగే వస్తుంది. ఈవిడ డబ్బు కోసమే వచ్చింది, ఈవిడ డబ్బు కోసమే వచ్చింది. ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేని ట్రాప్ చేసిన మాట వాస్తవం. మరి ఇంకొక పచ్చి నిజం ఏంటంటే వీడియో కాలు ఆ ఎమ్మెల్యే చేసి మాట్లాడాల. ఆ ఆ ఎమ్మెల్యేకు దురద పుట్టో లేకుంటే ఇంకోటి ఇంకోటో వీడియో కాల్లో మాట్లాడాలి అనే ఉద్దేశం అతనికి లేదు. ఈవిడ అతన్ని హనీ ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి ఎవిడెన్స్ కోసం, అంటే ఈవిడ ప్రీ ప్లాన్డ్గానే ఉంది డబ్బులు కొట్టేయాలని. ప్రీ ప్లాన్డ్తో ఈవిడ అతన్ని కాల్ చేసి అతని న్యూడ్ కా న్యూడ్ వీడియోని ఈవిడ రికార్డ్ చేసింది. రికార్డ్ చేసేటప్పుడు ఈవిడ మెసేజ్లు కూడా చేస్తుంది. ఆ ఎమ్మెల్యే మీరు గమనిస్తే ఆ ఎమ్మెల్యే ఏం మాట్లాడటంలే, ఇసుకు ఇసుకిచ్చుకుంటున్నాడు, ఇటు ఏదో సంథింగ్ ఏదో చెప్తున్నాడు. బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ మహిళ ఆ ఎమ్మెల్యేని ట్రాప్ చేసింది, అలాగే ఆ ఎమ్మెల్యే చేత వీడియో కాల్ మాట్లాడించింది, అన్ని చేసింది ఈ మహిళ. ఈ మహిళది ఎంత తప్పు ఉందో ఎమ్మెల్యేది కూడా అంతే తప్పు ఉంది. నేను ఎమ్మెల్యేని వెనకేసుకో రాలా, నేను ఎమ్మెల్యేని సపోర్ట్ చేయాలని నేను దీని గురించి మాట్లాడాల. నా జెండా ఎజెండా కూటమిని సపోర్ట్ చేయటం, pawan kalyan గారిని సపోర్ట్ చేయటం అంతే, అంతకుమించి ఏం లేదు. ఎందుకంటే దీంట్లో pawan kalyan గారికి ఎలాంటి సంబంధం లేదు అసలుకి. pawan kalyan గారు ఏం చేశారు? pawan kalyan గారిని ఎందుకు అనవసరంగా దీంట్లో లాగి ఆయన ఇబ్బంది పెడుతున్నారు? ఇందాక సాక్షి డిబేట్లో, సాక్షి ఛానల్లో ఒక న్యూస్ చూశాను. pawan kalyan గారు అక్కడ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చనిపోతే ఆయన ఢిల్లీ సంథింగ్ ఎక్కడికి వెళితే అక్కడ ఈ ఎమ్మెల్యే గురించి అడిగితే pawan kalyan గారు వెళ్ళిపోయడం జరిగింది. దాన్ని వీళ్ళు లైవ్లో పెట్టి janasena కామసేన pawan kalyan గారు పారిపోయారు, పిరికివాడు అని ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు. నిజంగా అది చూసిన తర్వాత, అలాంటివి చూసిన తర్వాత నిజంగా బాధ అనిపిస్తుంది. అరే pawan kalyan గారు ఇంత కష్టపడి ఇంత ఎత్తు ఎదిగి ఇంత చేస్తే ఎవడో చేసిన తప్పు వల్ల ఈయన మాటలు పడాల్సి వస్తుంది. అలా అని pawan kalyan గారు అతని మీద చర్యలు తీసుకోలేదా అంటే ఖచ్చితంగా తీసుకున్నారు. కమిటీ వేశారు, ఏడు రోజుల్లో వాస్తవాలు తెలియజేయండి కమిటీ వేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏనాడైనా కమిటీ వేశాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కమిటీ వేయలా, ఇక్కడ pawan kalyan గారు కమిటీ వేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన చర్యలు తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే వీళ్ళెంతో మేలు కదా, వీళ్ళెంతో గొప్ప వ్యక్తులు కదా, తప్పుని సహించడం లేదు కదా.
నీతి నిజాయితీగా రాజకీయం చేస్తున్నా, నీతి నిజాయితీగా పనిచేస్తున్నా, నిర్ణయాలు తీసుకుంటున్నా దుష్ప్రచారం చేస్తున్నారంటే నిజంగా ఇది బాధాకరం అండి, నిజంగా బాధాకరం. ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈ మహిళ మోటివ్ ఇంకా చాలా ఉంది, బయటికి రావాల్సింది ఇంకా చాలా ఉంది. ఇంకా ఒక్కొక్కటిగా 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 వస్తాయి. ఆవిడ ఇదొక్కటే కాదు, ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి ఉన్నాయని చెప్పి సమాచారం. ఏదేమైనా కానీ ఎమ్మెల్యే చేసిన తప్పు ఏదైనా అతను బయట అతను అతని సైడ్ కూడా తప్పు ఉంది. అతనికి మన సపోర్ట్ చే నేనైతే సపోర్ట్ చేయటం లేదు. నేను janasena పార్టీని డిఫెండ్ చేసుకుంటున్నా. అది నేను నా ఇష్టపడే వ్యక్తిగా, కూటమిని ఇష్టపడే వ్యక్తిగా, janasena అయితే ఇష్టపడే వ్యక్తిగా, టీడీపీని ఇష్టపడే వ్యక్తిగా నేను కూటమిని సపోర్ట్ చేస్తున్నా, pawan kalyan గారిని డిఫెండ్ చేసుకుంటున్నా. అనవసరంగా pawan kalyan గారిని లాగుతున్నారు. సో నా మోటివ్ ఇదేనమాట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ ఒకే రోజు మాట్లాడలేం కాబట్టి, అన్నీ ఒకే వీడియోల్లో ప్రస్తావించలేం కాబట్టి మరికొన్ని అంశాలు మైండ్ బ్లోయింగ్ అంటే మైండ్ దొబ్బే అంశాలు రేపు వెలుగులోకి వస్తాయి. బ్లాస్టింగ్ ఉంటుంది, చూడండి. రేపు మాట్లాడుకుందాం మిగతా ఆయన కూడా. జై హింద్.